Thank you అధ్యక్ష. Thank you అధ్యక్ష. సార్ ఒక నిమిషం.
Please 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఇక్కడ వాళ్ళంతా aggressive తయారైపోయింది.
sir thank you sir. చాలా సేపటికి మా వైపు చూశారు సార్. చాలా సేపటి నుంచి మైక్ అడుగుతూ ఇస్తారే సార్. మీరు అటు ఇటు కాదు సార్, మా వైపు కూడా చూడండి సార్. సార్ మా దగ్గర కూడా మేము కూడా third largest party sir.
లే అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తా.
Sir sir అట్లగా సార్, మాది వారు స్పెసిఫిక్ గా భారతీయ జనతా పార్టీ పేరు తీసుకున్నారు సార్. గౌరవ సభ్యులు sir, in what way Bharatiya Janata Party is concern in demolition of Babri Masjid sir? How can honourable member say about this sir? Sir sir court sir, this is the house sir. ఇక్కడ గౌరవమైనటువంటి సభలో ఇలాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం సబబు కాదు సార్. ఇది చాలా అన్యాయం. ఎంఐఎం ఈ రకంగా అవమానపరిచే మాటలు మాట్లాడితే ఊరుకునే సమస్య లేదు సార్. నిన్నటి వరకు వాళ్ళ చేతిలో స్టీరింగ్ ఉండే కారులో వాళ్ళు హాయిగా ప్రయాణం చేసిండ్రు కాబట్టి, 10 సంవత్సరాలు అనుభవించిండ్రు కాబట్టి ఆనందంగా ఉన్నారు. ఇంకా అక్కడ సంసారం కుదరలే కాబట్టి ఈరోజు వాళ్ళ మీద పడుతున్నారు సార్. వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి, మధ్యలో భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే బాగుండదని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బాబ్రీ మస్జిద్ డిమాలిషన్ లో మా పాత్ర లేదు, అనవసరంగా బాబ్రీ మస్జిద్ ఇష్యూలు ఇక్కడ తీసుకురావడం మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సార్. అంతేకాకుండా సార్, మొన్న కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఎక్కడ కూడా మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మరి నిరుద్యోగ అభివృద్ధి పెట్టలేదన్నారు సార్. పేజ్ నంబర్ 9లో నిరుద్యోగ భృతి గురించి చాలా స్పెసిఫిక్ గా ఉన్నది సార్. ఇంత
కూనమనేని సాంబశివరావు గారు, కూనమనేని సాంబశివరావు గారు, కూనమనేని సాంబశివరావు గారు, కూనమనేని సాంబశివరావు గారు,
ఉన్నాను సార్.
అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.